కౌంతేయ
ప్రభాస్మి శశి సూర్యయోః
ప్రభాస్మి శశి సూర్యోః
ప్రణవః సర్వవేదేషు
ప్రణవః సర్వవేదేషు
శబ్దః కే పౌరుషం నృషు.
శబ్దః కే పౌరుషం ఋషు. ఓ కుంతీపుత్ర,
ఓ కుంతీపుత్ర,
నేను నీటిలోని రుచిని, సూర్యచంద్రుల కాంతిని, వేదమంత్రాలలో ఓంకారమును అయి ఉన్నాను.
నీటిలోని రుచిని, సూర్యచంద్రుల కాంతిని,
ఆకారంలో ఆకాశంలో శబ్దమును, మనిషిలోని సామర్థ్యమును నేనే. ఇక్కడ భగవంతుడు ఆ ఈ లోకంలో ఏది ఎక్కువ అదంతా కూడా భగవంతుడే. ఆ భగవంతుడి యొక్క శక్తి ఇదంతా కూడా. ఇక్కడ భగవంతుడు ఏమన్నాడు? నీ ఇప్పుడు మనకి బాగా దాహం వేసినప్పుడు మంచినీళ్ళు తాగుతాం. ఆ మంచినీళ్ళు బాగా రుచికరంగా ఉంటాయి అన్నమాట. ఆ రుచి శ్రీకృష్ణుడు మన దాహార్తిని తీరుస్తానికి రుచిగా భగవంతుడు ఆ వాటిలో ఉంటాడనమాట. రుచికరంగా ఉండి మనం తాగంగానే తృప్తి చెంది చాలా ఆనందంగా ఉండటానికి ఆ రుచి, నీటిలో రుచి భగవంతుడే. అన్ని జీవులు తాగే నీటిని ఆ ఆ రుచి భగవంతుడే, ఆ రుచి కూడా భగవంతుడే. ఆ సూర్యచంద్రుల కాంతిని సూర్యుడు ఇప్పుడు సూర్యుడు ఉదయించగానే లోకాలన్నీ కూడా వెలుతురుతో వెలిగిపోతూ ఉంటాయి. ఆ వెలుతురులో అందరూ కూడా పనిచేసుకుంటారు, జీవిస్తూ ఉంటారు. తర్వాత అన్నీ కూడా ఆ జీవనాధారాలు, ఆ పశుపక్షులు, అన్ని జీవరాశులు కూడా ఆ వెలుతురు వల్ల, కాంతి వల్ల, ఆ తేజస్సు వల్ల దానిలో ఉష్ణోగ్రత పెరిగి ఆహారం అన్నీ తయారవుతాయి, చెట్లు అన్నీ కూడా తయారవుతాయి. ఆ వేడి రావ రావటం వల్ల జరిగిద్ది అనమాట. ఆ వేడి కూడా సూర్యుడిలో వేడి మనం లేచినప్పుడు చూడగానే ఆ కాంతి శ్రీకృష్ణుడు. అందుకనే చాలా ఏనండి చాలామంది భగవంతుడు ఎక్కడున్నాడు ఏంటి అని అడుగుతారు. అప్పుడు మనం చెప్పొచ్చు అనమాట. మనం తినేటప్పుడు ఆ నీరు తాగినప్పుడు ఆ రుచి, అన్నంలో ఆహారంలో రుచి, తర్వాత సూర్యుడు కనిపించినప్పుడు వెలుతురు, అదిగో భగవంతుడు. ఆ చంద్రుడు రాగానే ఆహ్లాదకరంగా చల్లగా ఉంటుంది, వెలుతురు వచ్చింది రాత్రిపూట. అది కూడా ఔషధాలకి మొక్కలకి శక్తిని ఇవ్వడానికి భగవంతుడు ఆ కాంతిని కూడా ఇస్తాడనమాట. సూర్యుడిలో చంద్రుడిలో కాంతి కూడా నేనే అని చెప్తున్నారు. వేదములలో ఓంకారం, ఓంకార శబ్దం ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం శంకరాయ, ఓం అనిరుద్ధాయ, శంకరాయ, అన్నీ కూడా అన్ని వేద మంత్రాలు పఠనం అంతా కూడా, శాస్త్ర పఠనం అంతా కూడా భగవంతుడి శబ్దాన్ని ఉచ్చరించే ముందు ఓంకారం శబ్దం ఉచ్చరిస్తారు. ఆ ఓంకారమే భగవంతుడు శ్రీకృష్ణుడు.
ఓంకారము శ్రీకృష్ణుడు అనమాట. ఇప్పుడు ఓంకారం కలియుగంలో ఓం అనే శబ్దం హరినామ రూపంలో అవతరించి ఉంది. అందరూ అందుకనే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నాతో కూడా అనాలన్నమాట.
హరే కృష్ణ
ఆ శబ్దం కూడా భగవంతుడే. తర్వాత ఆకాశంలో శబ్దము, మామూలుగా మనం మాట్లాడేటప్పుడు ఎదుటి వారికి వినిపించిన శబ్దము, తర్వాత అన్ని రకాల ఈ శబ్ద తరంగాలన్నీ కూడా భగవంతుడే, అది కూడా భగవంతుడే. మనుషుల్లో సామర్థ్యం, ఒక వ్యక్తి సమర్థవంతంగా మనం పని చేసుకోవటానికి, ఆహారం ఏర్పాటు చేసుకోవటానికి, మంచిగా జీవించడానికి, సమర్థత ఏర్పడటానికి, సామర్థ్యం పెంచుకోవటానికి, ఆ కుటుంబాన్ని పోషించుకోవటానికి, అట్లాగే శాస్త్రాలను చదవటానికి, జ్ఞానం తెచ్చుకోవటానికి ఆ సామర్థ్యము కూడా భగవంతుడే, ఆ శక్తి కూడా భగవంతుడే అని మనం అర్థం చేసుకోవాలి. హరే కృష్ణ. తొమ్మిదో శ్లోకం చేయండి. పుణ్యో గంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి విభవ విభవాసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు పుణ్యో గంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి భావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు పుణ్యో గంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి భావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్వషు.
తేజశ్చాస్మి తపస్విషు.
ఆ చెప్పండి.
పుణ్యో గంధ పృథివ్యాం చ
పుణ్యో గంధ పృథివ్యాం చ
తేజశ్చాస్మి విభావసౌ
తేజశ్చాస్మి విభావసౌ
జీవనం సర్వభూతేషు
జీవనం సర్వభూతేషు
తపశ్చాస్మి తపస్విషు
తపశ్చాస్మి తపస్విషు.
పుణ్యో గంధః పృథివ్యాం చ
పుణ్యో గంధః పృథివ్యాం చ
తేజస్సాస్మి విభావసౌ
తేజశ్చాస్మి విభావసౌ
జీవనం సర్వభూతేషు
జీవనం సర్వభూతేషు
తపః చాస్మి తపస్విషు
తపశ్చాస్మి తపస్విషు.
పుణ్యో గంధః పృథివ్యాం చ
పుణ్యో గంధ పృథివ్యాం చ
తేజశ్చాస్మి విభావసౌ
తేజశ్చాస్మి విభావసౌ
జీవనం సర్వభూతేషు
జీవనం సర్వభూతేషు
తపశ్చాస్మి తపస్విషు
తపశ్చాస్మి తపస్విషు.
పుణ్యో గంధః పృథివ్యాం చ
పుణ్యో గంధ
దివ్యాం చ
తేజశ్చాస్మి విభావసౌ.
తేజశ్చాస్మి భావసౌ
తేజశ్చాస్మి విభావసౌ.
జీవనం సర్వభూతేషు.
జీవనం సర్వభూతేషు
తపశ్చాస్మి తపస్విషు.
తపశ్చాస్మి తపస్విషు.
తపశ్చాస్మి తపస్విషు.
నేను భూమి యొక్క మూల సుగంధమును, నేను అగ్నిలో వేడిని, నేను జీవులందరి ప్రాణమును, నేను తపస్సులు అందరిలో తపస్సును.
నేను భూమి యొక్క మూల సుగంధం.
ఇక్కడ భగవంతుడు ఇంకా ముఖ్యమైన విషయాలు చెప్తున్నారు. ఏంటంటే మనకి భూమిలోంచి అన్ని రకాల సుగంధ వాసనలన్నీ వస్తాయి. ఆ సుగంధ ద్రవ్యాలు వాసనలు భూమిలోంచి మంచి గంధపు చెట్లు వస్తూ ఉంటాయి. అట్లా ఎన్నో సుగంధ ద్రవ్యాలు కూడా భూమి నుంచి ఉత్పత్తి అవుతాయి. ఆ భూమి నుంచి ఉత్పత్తి అయ్యే వస్తువుల యొక్క సుగంధ వాసన అంతా కూడా భగవంతుడి యొక్క శక్తి. మానవులకి ఎట్లా ఏమేమి కావాలో దానికి సంబంధించినవన్నీ ఈ ప్రకృతిలో సూర్యుడి వల్ల, చంద్రుడి వల్ల, దేవతల వల్ల, భూమి వల్ల, అగ్ని వల్ల ఇవన్నీ కూడా ఆ భగవంతుడి ద్వారా అవన్నీ కూడా మన అవన్నీ కూడా వాళ్ళు మనకి ఇస్తూ ఉంటారన్నమాట. మనం జీవించడానికి కావాల్సిన అన్నీ కూడా ఇస్తూ ఉంటారు దేవతలు అందరూ కూడా. భగవంతుడే ఆ వస్తువుల్లో ఉంటాడు. దాన్ని మనకి భూమి నుంచి వచ్చే వస్తువు ద్వారా భగవంతుని సుగంధం వస్తుంది. ఆ సుగంధం మూల సుగంధం కూడా భగవంతుడే. అగ్నిలో వేడిని, ఇప్పుడు మనకి మంట మంట పెట్టినప్పుడు దానిలో వేడి వస్తుంది. వేడి వచ్చినప్పుడు ఆ వేడి ఆ వేడి తాకంగానే మనకి వేడి తాకినట్టు తెలుస్తూ ఉంటుంది. ఆ అగ్నిలో వేడి కూడా భగవంతుడే. అట్లాగే మనం లోపల నీరు ఉంటుంది, అగ్ని ఉంటుంది, గాలి ఉంటుంది, ఈ ఇవన్నీ కూడా లోపల కూడా మన లోపల కూడా ఉంటాయి. ఆ వేడి కూడా, ఆ జఠరాగ్ని కూడా, ఆ వేడి కూడా కృష్ణుడే. ఆ వేడి పద అనేది లేకపోతే లోపల అరగదు ఆహారం. అగ్నిలో వేడిని, నేను జీవులందరికీ ప్రాణముని. ఇప్పుడు అందరూ బతికున్నప్పుడు వాళ్ళు మాట్లాడటం, చేయటం, తిరుగుతాం అవన్నీ కూడా భగవంతుడే ఆ ప్రాణం. ఇప్పుడు చెట్టు ఇది రాయి మాట్లాడలేదు, ఈ రాయి కింద ఉన్న రాయి మాట్లాడలేదు, కదలలేదు. అయితే కొండ మళ్ళీ కొండ మాత్రం కదులుతుంది, దానిలో ఆ పైకి ఎగురుతూ ఉంటుంది, దానిలో నుంచి మనకి కొండ మీద చెట్లు అన్నీ వస్తూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి కొండలు. ఆ కొండ కూడా, కొండలో ప్రాణం కూడా భగవంతుడే. అన్ని జీవుల్లో, సర్వజీవుల్లో ఉన్న ప్రాణము కృష్ణుడు. ప్రాణం లేకపోతే ఆ జీవుల్లో చలనం లేనట్టు అవుతుంది. నేను తపస్సుల్లో తపస్సుని. ఎవరైనా బాగా తపస్సు చేశారనుకోండి, ఆ తపస్సు శక్తి భగవంతుడు అనమాట. ఇప్పుడు మనం బాగా భక్తి చేస్తుంటే ఆ భగవంతుడు ఆ దానికి శక్తి ఎక్కువ ఇస్తారనమాట. ఎక్కువ ఇచ్చా ఆ తపస్సు యొక్క శక్తిని, ఫలితాన్ని ఆ చేసే వ్యక్తికి అందిస్తాకి భగవంతుడు ఆ తపస్సు శక్తి, తపస్సు కూడా ఆయనే అని మనకి భగవంతుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. హరే కృష్ణ.
అందువల్ల ఇంకో శ్లోకం చదువుదాం. ఇంకో శ్లోకం చదివి, ఎందుకంటే ఈ లోకంలో భగవంతుడు సంబంధం లేకుండా ఏమీ ఉండదు. మీరు అందుకనే ఎవరినైనా సరే ఎక్కడైనా సరే మనం మన శాస్త్రాల ఆధారంగా అందరినీ కూడా భగవంతుడిని నిరూపించి చూపించి వాళ్ళకి మిగతా ప మిగతా వేరే మతగ్రస్తులకు కానీ, నిరాకార వాదులకు కానీ, తర్వాత వీళ్ళు బ్రహ్మజ్యోతి వా వాదులు కానీ, వేరే మతస్థులు కానీ వీళ్ళందరికీ కూడా ఆధారాలు ఉండవు భగవంతుడి గురించి. కానీ భగవంతుడు ఇక్కడ అన్ని జీవరాశులకు సంబంధించింది. ఆయన ఏ విధంగా ఉంటాడు, తర్వాత ఆయన సపరేట్గా ఎట్లా ఉంటాడు అది కూడా ఈయన చెప్తున్నాడు భగవద్గీత. అందుకని అందరూ చదవాలి. భగవద్గీత ద్వారా మనకి భగవంతుడి గురించి తెలుస్తుంది. ఆ జ్ఞానంతో మనం అందరినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. దాని ద్వారా మనం సమాధానం చెప్పచ్చు వాళ్ళకి. హరే కృష్ణ. పదవ శ్లోకం కూడా ఏనండి. బీజం మాం
బీజం మాం
సర్వభూతానాం విద్ధి పార్థ
సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం
సనాతనం బుద్ధిర్బుద్ధి మతామస్మి తేజస్యే జస్వినామహం.
బుద్ధిర్బుద్ధి మతానామస్మి తేజస్తే జస్వినామహం.
బీజం మాం సర్వభూతానాం
బీజం మాం సర్వభూతానాం
విద్ధి పార్థ సనాతనం
విద్ధి పార్థ సనాతనం
బుద్ధి బుద్ధి మతామస్మి
బుద్ధిర్బుద్ధి మతాస్మి
తేజస్తేజస్వీనామహం.
తేజస్తేజస్వి
బీజం మాం సర్వభూతానాం
బీజం మా సర్వభూతానాం
విద్ధి పార్థ సనాతనం
విద్ధి పార్థ సనాతనం
బుద్ధిర్బుద్ధి మతామస్మి
బుద్ధిర్బుద్ధిమతామస్మి
తేజస్వి జస్వి నామహం.
తేజస్తేజస్వినామహం.
చెప్పండి.
బీజం మా సర్వభూతానాం
బీజం మాం సర్వభూతానాం
విద్ధి సనాతనం
విద్ధి సనాతనం
బుద్ధిర్బుద్ధిమతామస్మి
బుద్ధిర్బుద్ధి మతామస్మి
తేజస్తేజస్వి నామహం
తేజస్వి నామహం
తేజస్తేజస్వి నామహం.
తేజస్వి నామహం.
బీజం మాం సర్వభూతానాం
బీజం మా సర్వభూతానాం
బీజం మాం సర్వభూతానాం
విద్ధి పార్థ సనాతనం
విద్ధి పార్థ సనాతనం
విద్ధి పార్థ సనాతనం
బుద్ధిర్బుద్ధిమతామస్మి
బుద్ధిర్బుద్ధి మతామస్మి
బుద్ధిర్బుద్ధిమతామస్మి
తేజస్తేజస్వినామహం.
తేజస్వి జస్వి నామహం.
తేజస్తేజస్వినామహం.
బీజం మాం సర్వభూతానాం
బీజం మా సర్వభూతానాం
బీజం మాం సర్వభూతానాం
విద్ధి పార్థ సనాతనం
విద్ధి పార్థ సనాతనం
బుద్ధిర్బుద్ధి మాతా మతాస్ మతామస్మి తేజర్బుద్ధిమతామస్మి
బుద్ధిర్బుద్ధి మతామస్మి
బుద్ధిర్బుద్ధిమతామస్మి
తేజస్ తేజస్వినామహం.
తేజస్వి జస్వి నామహం.
తేజస్తేజస్వినామహం.
బీజం మాం సర్వభూతానాం
బీజం మా సర్వభూతానాం
బీజం మాం సర్వభూతానాం
విద్ధి పార్థ సనాతనం
బుద్ధి పార్థ సనాతనం
విద్ధి పార్థ సనాతనం.
బుద్ధిర్బుద్ధిమతామస్మి.
బుద్ధి బుద్ధిమతామస్మి.
బుద్ధిర్బుద్ధిమతామస్మి.
తేజస్తేజస్వినామహం.
తేజస్తేజస్వినామహం.
ఓ పృథుకుమారా, నేనా నేనే సర్వప్రాణులకు సనాతన బీజమును,
ఓ ప్రభుకుమార, నేనే సర్వప్రాణులకు సనాతన బీజమునని బుద్ధిమంతులని.
బుద్ధిమంతులలోని బుద్ధిని, శక్తివంతుల్లోని శక్తిని తెలుసుకోవాలను. ఇక్కడ భగవంతుడు ఏమన్నాడంటే అందరికీ సంతానాన్ని ఇచ్చేది భగవంతుడు శ్రీకృష్ణుడే. అందుకనే మనకు ఒక పాండురంగ పాటలో ఉంది, కృష్ణ కొడుకు కలగవలెననుసు నే కోరి ఉన్న బహునాళ్ళు, తల్లిని కాదా దయరాదా నీకు, ఆ పాట ఉంది. అట్లాగే అందరికీ బీజాన్ని ఇచ్చేవాడు, సంతానాన్ని ఇచ్చేవాడు శ్రీకృష్ణుడు. అందుకే నిజమైన బుద్ధిమంతుడు తెలుసుకుని శ్రీకృష్ణుని శరణాగతి అయితే ఏ విధమైన సంతానం లేని వాళ్ళైనా సంతానాన్ని పుడతారు. లోకంలో అన్ని చోట్లకి వెళ్తూ ఉంటారు. సంతానానికి ఇచ్చే ఒక దేవతని ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ తాయిత్తు తీసుకో, ఈ తాయిత్తు తీసుకో, ఆ మంత్రం వేసుకో, ఆ ముందు వేసుకో, ఈ ముందు వేసుకో, లేకపోతే టెస్టస్ ఇప్పుడు ఈ రెడీమేడ్గా తయారు చేసే ఇది సంతానాన్ని ఈ లోకంలో ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అసలు అందరి సంతానాన్ని ఇచ్చేది శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని స్మరిస్తే రోజు భగవంతుడే సంతానాన్ని బీజాన్ని ఇస్తాడనమాట. అందుకనే మనం బుద్ధిని ఉపయోగించి నిజంగా సంతానం ఎవరికైతే లేదో వాళ్ళు సంతానాని కోసం ప్రయత్నం చేసినా భగవంతుడు సంతానం కూడా ఇస్తాడు. భగవంతుడు అన్నీ ఇస్తాడు, అందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఎవరికి ఏం లేకుండా ఇస్తాడు. అయితే భక్తులు ఏది అడగరు. భగవంతుడి భక్తులే నధనం న జనం న సుందరిం న కవితాం న జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాత్ భక్తి రహైతికి త్వయి. శ్రీకృష్ణుడు అన్నీ ఇస్తాడు కానీ భక్తులు మాత్రం ఏది అడగడు. భక్తులు అడగకపోయినా భగవంతుడు అన్నీ అందరికీ ఇస్తాడు. వాళ్ళు ఆనందంగా సౌకర్యంగా హాయిగా ప్రపంచంలో అన్న అందరికన్నా ఉన్నతమైన వ్యక్తులుగా భగవంతుడు వాళ్ళందరినీ ఇస్తాడనమాట. అందుకనే భక్తులకి ఎప్పుడు సంతానహీనము అని సంతానం లేని వాళ్ళని ఏం లేదు. భగవంతుడు శరణాగతి అయి ఇద్దరు కూడా భార్యాభర్తలు భగవన్నామం చేస్తూ ఉంటే ఆ పూర్వజన్మ పాపాలు కొన్నాళ్ళ తర్వాత నశించిపోయి సంతానహీనులైన సంతానం తప్పనిసరిగా పుడుతూ ఉంటాయి. అందుకని మనకి సంతాన వేణుగోపాల స్వామి, సంతాన శ్రీకృష్ణ అంటూ ఉంటారు. అంటే భగవంతుడే అందరికీ సంతానాన్ని ఇచ్చేది. హరే కృష్ణ హరే కృష్ణ. బుద్ధిమంతులలో బుద్ధిని, ఎందుకంటే భగవంతుడు ఇక్కడ ప్రామాణికంగా శాస్త్రం ద్వారా ఆయన మనకి భగవంతుడి యొక్క విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాడు. దాన్ని భగవద్గీత ఎవరు చదవట్ల లోకంలో అందరూ కూడా ఎవరు భగవద్గీత చదవటం లేదు. భగవద్గీతను తీసుకునే దేవాలయాల్లో కానీ లేకపోతే ప్రోగ్రాంల్లో కానీ సత్సంగాల్లో కానీ ఎవరు వెళ్ళటం లేదు. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడూ పఠనం చేయటం లేదు. కానీ పాశ్చాత్య దేశాల్లో వాళ్ళ మత గ్రంథాలని రోజు పఠనం చేస్తారు. ఉదయం సాయంత్రము వాళ్ళు ప్రార్థన చేస్తారు, పఠనం చేస్తారు. పిల్లలకి పది సంవత్సరాలప్పుడే వాళ్ళ మత గ్రంథాల గురించి తెలుస్తాయి. కానీ మన వాళ్ళకి చిన్నప్పటి నుంచి చెప్పరు, పెద్ద అయినా తెలుసుకోలేరు. తర్వాత కూడా మరణించేలోపు కూడా ఈ గ్రంథాల గురించి తెలియట్లా. అందువల్ల అందరికీ కూడా ఈ చంచ చంచలత్వం ఏర్పడింది. ఎందుకంటే వాళ్ళు ప్రయత్నం చేయట్లేదు, నేర్చుకుంటా ప్రయత్నం చేయట్లేదు, దాని గురించి తెలుసుకోవాలని కూడా ఎవరికి ఉత్సాహం లేదు. మన శాస్త్రం తెలుసుకోవాలని ఉత్సాహం లేదు. ఇన్ని రహ ఇన్ని రకాల రహస్యాలన్నీ మన జీవితంలో సుఖపడే విధానాన్ని అంతా భగవంతుడు మనకి ఆ భగవద్గీత ద్వారా చెప్తుంటే ఎవరు అర్థం చేసుకోక తెలుసుకోకుండా అజ్ఞానంలో జీవిస్తున్నారు. బుద్ధిమంతుల్లో బుద్ధిని ఎవరైనా మంచిగా బుద్ధిని ఉపయోగించి ఏదైనా పని చేశారనుకో, నీ బుద్ధిని ఉపయోగించి బాగా మంచి పని చేశావు. ఇప్పుడు రామచంద్ర మహాప్రభు యొక్క దివ్యమైన విగ్రహాన్ని ఒక శిల్పి తయారు చేశాడు. బుద్ధిని బాగా ఉపయోగించి ప్రేమతో భక్తితో ఆ విగ్రహాన్ని తయారు చేశాడు. భగవంతుడు స్వయంగా అక్కడ ప్రకటితమయ్యాడు. భగవంతుడు స్వయంగా ప్రకటితమయ్యాడు. ఆ బుద్ధి ఉపయోగించి శ్రద్ధతో చేయటం వల్ల భగవంతుడు ఆ విగ్రహంలో ప్రకటితమయ్యాడు అనమాట. శక్తివంతుల్లోనే శక్తిని అనేది తెలుసుకో. ఎవరికైనా బాగా బలం ఉందనుకోండి, ఈ బలంతో చాలా వస్తువుల్ని లేపుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. ఏనిగి బలం అంటారు. తర్వాత మా మానవుల్లో మగవాళ్ళలో బలం బలశక్తి వల్లే కుటుంబాన్ని పోషించడానికి కావాల్సిన సామర్థ్యం అంతా కూడా మగవాళ్ళలో ఉంటుంది. ఆ బలం కూడా శ్రీకృష్ణుడే. అందరికీ బలం చేత సంపాదించే శక్తిని కూడగట్టి కుటుంబాన్ని పోషించడం కానీ, ఆ బలంతోనే సర్వాన్ని సమకూర్చడం కానీ అంతా కూడా ఆ శక్తి కూడా బలంలో శక్తి కూడా భగవంతుడే అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదన్నా వెళ్తూ ఉన్నామనుకో, ఒక దెబ్బ తగిలిందనుకో, అది కూడా శ్రీకృష్ణుడే అబ్బా అంటాం మనం. అంటే ఆ దెబ్బ కూడా కృష్ణుడు కృష్ణుడే, నొప్పి కృష్ణుడే, అన్నీ కృష్ణుడు లేనిది ఏమీ లేదు, అంతా కృష్ణుడే. కృష్ణుడి యొక్క సర్వము శ్రీకృష్ణుడే. కృష్ణుడు లేకుండా ఎక్కడా కూడా అణువు కూడా ఏ అణువులోనూ ఎక్కడా కూడా లేదనమాట. ప్రహ్లాదుడు చెప్తాడు, అన్ని చోట్ల ఉన్నాడు భగవంతుడు, సర్వాంతర్యామి, అన్నీ కూడా నడిపించేవాడే. అందుకనే ప్రహ్లాదుని ఏ ఏ రకమైన హింస పెట్టినా, ఏ రకంగా శిక్షించినా అంతా కూడా ఏమన్నాడంటే, నీటిలో పడవేసినప్పుడు నీటికి సంబంధించిన భగవంతుని స్మరించాడు. అగ్నిలో పడవేసినప్పుడు అగ్నిని స్మ ఆ అగ్నిని కూడా నువ్వే కృష్ణ అని స్మరించాడు. ఆ విషం విషం పెట్టినప్పుడు అందరి జీవులు అందర విష పాముల్లో ఉన్న విషాన్ని కూడా నువ్వే కృష్ణ ఆ ఇషమైన నువ్వే కాబట్టి ఆ ఇషాన్ని నేను స్వీకరిస్తాను అని స్వీకరించాడు. అందువల్ల భగవంతుడు లేనిది ఎక్కడా లేదు, సర్వము శ్రీకృష్ణుడే ఉన్నాడు. కృష్ణుడు లేకుండా ఏమి లేదు. అందుకనే కృష్ణుడి మీద ఆధారపడి, భగవంతుడి మీద ఆధారపడి మనం మీరు జీవిస్తాం అలవాటు చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఆధారపడతాం అంటే ఏంటంటే, ఇప్పుడు ఏం చేయాలంటే ఆధారపడతాం, భగవంతుడి మీద ఆధారపడతాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణుడి అవతారం అది, కృష్ణుడే భగవంతుడే అది. వచ్చే నెల పద్నాలుగో తారీఖున చైతన్య మహాప్రభు శ్రీకృష్ణుడు అవతరించి హరినామం చేయటానికి అవతరించాడు. ఈ కలియుగంలో ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ మధ్య కాలంలోనే భగవంతుడు స్వయంగా అవతరించి దీన్ని ప్రచారం చేశాడు. మాయాపూర్ వెళ్ళినప్పుడు మీకు తెలుస్తుంది, లక్షలాది మంది హరినామ సంకీర్తన చేస్తారు, ప్రపంచం అంతా వస్తారు. బృందావనంలో ఎట్లా వస్తారో అక్కడ కూడా మాయాపూర్లో కూడా అట్లా లక్షలాది మంది వచ్చి భగవన్నామాన్ని సంకీర్తన చేస్తూ ఉంటారు. భగవంతుడు ప్రవేశపెట్టిన భగవన్నామమే శ్రీకృష్ణుని యొక్క అవతారం. జయ కలియుగ హరినామ సంకీర్తనకి, భగవద్గీత మహాశాస్త్రానికి.
జై.
హరే కృష్ణ. ఎవరికన్నా ఏమన్నా సందేహాలు ఉంటే, ఏమన్నా ప్రశ్నల నుంచి అడగచ్చు, దాని గురించి తెలుసుకోవచ్చు. ఏనుందా ప్రశ్న సమాధానం? హరే కృష్ణ. అడుగుతావా? అడుగుతావా?